Hello everyone, welcome back to my channel. ఈరోజు నేను నా దగ్గర ఉన్న జ్యువెలరీ కలెక్షన్ చూపిస్తా. జ్యువెలరీ అంటే గోల్డ్ ఏం కాదు, normal one gram gold jewellery చూపిస్తా. ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి ఇది. ఇది ట్వెల్వ్ హండ్రెడ్ పడింది నాకు, బయట తీసుకున్నా. దీంతో పాటు ఇయర్ రింగ్స్ కూడా వచ్చినాయి. నెక్స్ట్ ఇది ఇది చోకర్. ఇది మా చెల్లెది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఆక్సిడైజ్ది, ఒక శారీ పైకి మ్యాచింగ్ అని తీసుకున్నా. దీంతో పాటు మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా తీసుకున్నా. ఇయర్ రింగ్స్ బాగున్నాయా? నెక్స్ట్ ఇది ఇది కాసు నెక్లెస్, ట్రెడిషనల్గా బాగుంటుంది పెట్టుకుంటే. ఇది త్రీ హండ్రెడ్ చేంజ్ అట్లా పడింది. దీంతో పాటు ఇయర్ రింగ్స్ కూడా వచ్చినాయి, స్టడ్స్ టైప్లో. నెక్స్ట్ వచ్చేసి పెళ్ళైన వాళ్ళకు ఖచ్చితంగా ఉంటుంది కదా బ్లాక్ బీడ్స్, ఇదొకటి. ఇది కూడా కొన్నాయి అన్నీ one gram gold jewellery. Next next ఇది నల్ల పూసలు. ఇది ఎంత అనుకుంటున్నారు చెప్పనా? ఇది జస్ట్ థర్టీ రూపీస్, జాతరలో తీసుకున్నా. బాగుంది, ఇప్పుడు ట్రెండింగ్ కదా ఇట్లా, అందుకే తీసుకున్నా. నెక్స్ట్ ఇది ఇది మా చెల్లెది. ఇది టూ సెట్ వచ్చింది కానీ ఒకటి నా దగ్గర ఉంది, ఒకటి మా చెల్లె దగ్గర ఉంది.
నెక్స్ట్ ఇది కూడా మా చెల్లెదే, అన్ని మా చెల్లెవి ఉన్నాయి, నా అయితే తక్కువ. ఇది పార్టీ వేర్కి బాగుంటుంది. ఇయర్ రింగ్స్ కూడా వచ్చినాయి దీనికి. ఇది మీషోలో తీసుకుందంట మా చెల్లె, కానీ నా దగ్గరనే ఉంటున్నాయి ఇవన్నీ, దాని దగ్గర ఉంటాయి. నెక్స్ట్ ఇవి రెండు ఇట్లా హెయిర్కి పెట్టుకుంటారు కదా, ఇట్లా బాగుందా? ఇటు కూడా ఇంకోటి పెట్టుకుందాం, ఇది ఇంకోటి. తర్వాత ఈ బుట్టాలు, ఇవి చాలా ఇష్టం నాకు, చిన్నగా మంచిగా ఉంటాయి. ఇవి వన్ ట్వంటీ రూపీస్ అట్లా పడ్డాయి. అన్నిటి రేట్లు గుర్తులేవు కానీ కొన్ని కొన్ని గుర్తున్నాయి అయితే చెప్తున్నా. ఇవి రెండు శారీ పిన్స్, ఇవి మా హస్బెండ్ తెచ్చిండు చార్మినార్ దగ్గర. బ్యాంగిల్స్ ఇవి అన్నీ తీసుకొచ్చిండు. బ్యాంగిల్స్ బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి, కానీ ఈ శారీ పిన్స్లో మాత్రం ఇటు రెండే మిగిలినాయి, అన్నీ ఇరిగిపోయినాయి. ఇంకా ఇంకా ఏమున్నాయి? నెక్స్ట్ ఇది ఒక శారీ పిన్. ఇది మొత్తం చాలా అంటే ఇదే ఎక్కువ యూజ్ చేసిన, మొత్తం ఇది పిన్ను కూడా పోయినట్టుంది, ఇది యూజ్లెస్ ఇక. ఇది ఇంకొక శారీ పిన్, ఇది ట్రెడిషనల్గా బాగుంటుంది, నాకు ఇష్టం. ఇది బాగుందా? ఇంతే నా దగ్గర ఉన్న జ్యువెలరీ మొత్తం ఇదే, one gram gold jewellery. అన్నిటికంటే నాకు ఫేవరెట్ ఈ బుట్టలు. పెద్దవి పెట్టుకోను కానీ మ్యాచింగ్ అయితే అని ఇవి శారీ పైకి మ్యాచింగ్ తీసుకున్నా. ఓ వస్తావా? చెప్పు, నువ్వేం చెప్తావు?
వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
నెక్స్ట్.
నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye guys.